ఆయన కూడా తెల్లాపూర్లోనే ఇల్లు కట్టుకొని ముప్పై మంది ఒకే ఇంట్లో ఉండే తెల్లాపూర్ ముద్దుబిడ్డ, మీ అందరి వాడు వెంకట్రామరెడ్డి గారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఈరోజు తెల్లాపూర్లో మా సోమిరెడ్డి మున్సిపల్ చైర్మన్ గారు కోరితే గతంలో ఎంతో విలువైనటువంటి భూమిని కూడా ఈ ప్రాంతంలో ఇప్పించాం. ఇక్కడ మార్కెట్ యార్డు కోసం, సబ్ స్టేషన్ కోసం, మున్సిపల్ బిల్డింగ్ కోసం, ఫంక్షన్ హాల్ కోసం, దేవాలయం కోసం కూడా చాలా దాదాపు ఐదు వందల కోట్ల విలువైన భూమిని ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇవాళ ఒకటే విషయం ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ముందుకు పోతలేదు, రివర్స్ గేర్లో నడుస్తుంది గవర్నమెంట్. కాంగ్రెస్ వచ్చినాక మంచినీటి సమస్య స్టార్ట్ అయింది, కాంగ్రెస్ వచ్చినాక కరెంటు సమస్య ప్రారంభమైంది, కాంగ్రెస్ వచ్చినాక రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయి ఎవడు ఇల్లు కొంటేటోడు లేడు, ప్లాట్ అమ్మేటోడు లేడు, ఆగమైపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు బంధు డబ్బులు పట్టలేవు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసుపత్రుల్లో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత తులం బంగారం అన్నారు కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు బంద్ అయిపోయినాయి. బండి ముందుకు పోతలేదు, వెనకకు పోతున్నది. ఆలోచించండి, ఒక కుటుంబ పెద్ద ఎప్పుడైనా తన పరపతిని పెంచుకునే విధంగా మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి దివాలా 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 అని మాట్లాడి ఇవాళ ఆయన తీసుకున్న గోయిలో మొత్తం రాష్ట్రాన్ని పడేసిండు. ఏమైంది? రాష్ట్రానికి కొత్తగా పెట్టుబడులు రావడం లేదు, రాష్ట్రంలో కొత్త ఉద్యోగాల కల్పన జరుగుతలేదు. దాంతో రాష్ట్రంలో పెట్టుబడులు రాక ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగా దెబ్బతిన్న ప్రమాదం ఉంది.